ఘోరమైనటువంటి ప్రమాదాలు. మళ్ళీ ఈరోజు తెల్లవారుజామున మరొక ఘోరమైనటువంటి రోడ్డు ప్రమాదం, ఆగని మరణాలు, పంతొమ్మిది మంది మృతి చెందినట్లు అధికారికంగా తెలుస్తూ ఉంది. తాండూరు డిపోకి చెందినటువంటి బస్సుని కంకరతో వస్తున్న టిప్పర్ లారీ ఢీకొంది. తెల్లవారుజామున చేవెళ్ల మండలం మీర్జాగూడ దగ్గర పంతొమ్మిది మంది మృతి చెందారు. మరొక ముగ్గురు కాస్త ఇబ్బంది పడతా ఉన్నారు, హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. సో చాలా దురదృష్టం ఇది రవి గారు.
చాలా విచారకరమైన విషయం. ఆ మృతులకు మనం శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు సంతాపం. చాలామంది గాయపడ్డారు కూడా.
అవును,
చాలా విషాదకరమైంది. మొన్న కర్నూలు దగ్గర జరిగిన ప్రమాదము, అది చాలా ఫైర్ యాక్సిడెంట్, చాలా అది కూడా ఫ్రీక్గా జరిగింది.
ఫైర్ యాక్సిడెంట్ బస్.
అది అనుకుంటుండగానే మళ్ళీ ఇది లోపల ఇంకా చాలా ప్రమాదాలు కూడా చాలా జరిగాయి. ఈరోజు జరిగింది కనుక చూస్తే హైదరాబాద్ వస్తున్నారు ఉద్యోగులు, ఆఫీస్ నిన్న వీకెండ్ ఆదివారం అయిపోవడంతో ఉద్యోగాలు, స్కూళ్ళు వీటి కోసం వస్తున్న వాళ్ళు, చనిపోయిన వాళ్ళల్లో కూడా వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారు. చాలా స్పష్టంగా అక్కడ ఇంతకుముందు కూడా కూరగాయలు అమ్ముకునే వాళ్ళ మీదకి ఒక వెహికల్ వెళ్ళిందని, అంతకుముందు ఇంకో ప్రమాదం జరిగిందని, ఇప్పటికీ ఈ కొద్ది కాలంలోనే రెండు మూడు ప్రమాదాలు జరిగి ఓ పది మంది దాకా చనిపోయారు.
అవును
అక్కడ ఒక చాలా ఇబ్బందికరమైన మలుపుతో పాటు ఒక గుంట కూడా ఉంది. ఆ గుంట తప్పించడం ఎప్పుడు ప్రమాదంలోకి చిక్కుకోవడం జరుగుతుంది. ఈరోజు ఆ టిప్పర్లో చాలా కంకర చాలా బాగా ఒక అరవై టన్నుల దాకా వేసుకోవడం ఒక కారణంగా చెప్తున్నారు.
అవును, హెవీ లోడ్.
అది తప్పించబోయేసరికి అది బస్సు గుద్దుకొని ఇప్పుడు బస్సు నిండా కంకర. అంటే ఒక మొన్నటిదేమో ఒక స్కూటర్ తను ఢీకొట్టడం వల్ల పెట్రోల్ వచ్చి కాలిపోవటం, ఇదేమో ఇట్లా.
అవును
కాబట్టి ముందు ఈ రహదారులు బాగు చేయాలి. గుంత నేషనల్ హైవేస్ దూసుకుపోతున్నాయి, ఫోర్ లైన్స్ టెన్ లైన్స్ అంటున్నారు. కానీ ఈ ప్రమాదాలన్నింటిలో కూడా గమనిస్తే ఇవి ఎక్కువగా రూరల్ రోడ్స్లో, రూరల్ ఏరియాస్లో, మలుపుల దగ్గర, నగరాలు దాటిన తర్వాత ఇవి జరుగుతున్నాయి.
అవును, మలుపుల దగ్గర, గతుకుల దగ్గర.
ఈ పది రోజుల్లో, పది పన్నెండు రోజుల్లో వంద మంది చనిపోయారు. చిన్న ప్రమాదాలు కూడా కలిపితే తెలుగు రాష్ట్రాల్లోనే తెలుగు రాష్ట్రాల్లోనే వంద మంది చనిపోయారు. అంటే మనం రాజకీయంగా రోడ్ల గురించి ఎంత మాట్లాడుతున్నాం, నిజంగా వాటి ఇంప్రూవ్మెంట్, మెరుగుదల జరుగుతుందా, మరమ్మతులు జరుగుతున్నాయి? ఒక చిన్న గుంతు ఉంటుంది. ఇంకోటి తెలుసా, భారత్ ప్రపంచంలో భారతదేశంలో ఈ వెన్నుపూస సమస్య చాలా ఎక్కువ. దానికి కూడా రోడ్లలో గుంతలు ఒక ప్రధానమైన కారణం అని అన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. ఇవి ఒక మనిషికి అయితే ఏదో అవుతుంది, అది కాకుండా పెద్ద వాహనం అయితే అనేక మంది ప్రాణాలు పోతాయి. ఇప్పుడు ఉదయం నుంచి చూస్తుంటే ఇరవై మంది వాళ్ళ విషాదం, వాళ్ళ కుటుంబాలు మొత్తం జీవితాలు తలకిందులైపోయిన పరిస్థితి. దీన్ని మరి మరి దీని మీద దర్యాప్తు చేసి సహాయం చేయడం, ఏదో కొన్ని లక్షలు ప్రకటించడం అది చేస్తున్నారు. కానీ దీర్ఘకాలంలో ఇలాంటి ఒకే చోట ఇంకో చోట ఎక్కడో జరిగిందంటే ప్రమాదాలు చెప్పిరావు కాబట్టి చేయలేరు. కానీ ఒకే చోట జరుగుతుందంటే మీకు తెలుసు, ఇంతకుముందు కూడా హైదరాబాద్ వస్తున్న క్రమంలోనే నా హరికృష్ణ కుటుంబంలో అనేక మంది ఒకటే కుటుంబంలో దాదాపు ఒకటే చోట.
అవును అవును సార్, అవును
అంటే ఈ మలుపులు ఇబ్బందికరమైన వాటిని గుంతలు పూర్తి చేయటము, కొంచెం కనీసం పహారా చేయటం. నేను ఈరోజే వార్తల్లో చూస్తున్నాను, ఏ కోట్ల రూపాయలు చలానాల కింద వసూలు చేశారు వాహనదారుల దగ్గర అని. మరి ఇలాంటి అంశాలను కూడా పహారా చేసి ఎక్కడుందని కనిపెట్టడం అది ఎందుకు జరగదో తెలీదు.
అవును.
చాలా విచార నే నేషనల్ హైవేస్ మీద చాలా నిన్ననే గడ్కరీ ఆయన నేషనల్ హైవేస్కి చాలా ఆయన వల్ల ఆయన నిజమే మిగతా వాళ్ళు కానీ చొరవగా చేస్తూ ఉంటారు.
ఈ నేషనల్ హైవేల మీద ఈ టోల్ గేట్లు పెట్టి కూడా విపరీతంగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు.
ఆయన ఒకటి అంటున్నాడు, ప్రతి రోడ్డు దగ్గర గుంట దగ్గర కాంట్రాక్టర్ ఎవరో వాడి పేరు పెట్టండి, అది ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు చేశారో అది కూడా పెట్టండి, ఏదైనా జరిగితే వెంటనే అన్నిటికీ మామూలు అంటాం కాదని ఆయన అంటున్నాడు.
అవును
ఇప్పుడు ఆయన అనము, రాష్ట్ర ప్రభుత్వాన్ని అనము, ఇంకెవరిని అంటాం మనం? ఇక్కడ అనడము అనకపోవడం ప్ర సమస్య కాదు, ప్రాణాలు జీవితాలకు సంబంధించిన ఈ అంశంలో వరుసగా ఇలాగే జరిగిపోతున్నాయంటే చాలా ఆందోళన కలుగుతుంది. ఇంకా పెరగడమే కానీ స్పీడ్నేమో పెంచుతున్నాం.
అవును
సో స్పీడ్ పెంచుతున్నాము, దానికి సంబంధించిన తనిఖీలేమో తగ్గిపోతున్నాయి. ఇప్పుడు పబ్లిక్ ప్రైవేటు అనేది ఒకటి ఉంది కదా, అది ఈ ప్ర పబ్లిక్ ఇన్స్పెక్షన్ అనేది దాదాపు నెమ్మది నెమ్మదిగా రైళ్లలో కానీ రైళ్లలో గ్యాంగ్మెన్లు చెక్ చేసే వాళ్ళు తగ్గిపోతున్నారు, అలాగే రోడ్ల దగ్గర తగ్గిపోతున్నారు.
అవును
దానివల్ల ఇవి చాలా పెరుగుతున్నాయి. రెండోది వాటికి సంబంధించి కొన్ని పద్ధతులు వేళలు పాటించటము, ఎక్కడ ఇబ్బంది వచ్చే వార్నింగ్ సిగ్నల్స్ పెట్టడము అట్లాంటివి కూడా జరగడం లేదు. ఏదైనా ఈ రెండు ముఖ్యంగా మొన్న కర్నూలు దగ్గర చిన్నటేకూరు దగ్గర జరిగింది కానీ ఇవి కానీ చాలా అనూహ్యమైన రీతిలో జరిగాయి. ఇప్పుడు ఏదైనా నిర్లక్ష్యం అందామంటే టిప్పర్ డ్రైవర్ చచ్చిపోయాడు, బస్ డ్రైవర్ చచ్చిపోయాడు ఈ ఈ ఇన్సిడెంట్లో.
అవును సార్, ఆ బస్సు కూడా చాలా దారుణంగా డ్యామేజ్ అయిపోయింది సార్.
అదే
సెవెంటీ పర్సెంట్ బస్సు డ్యామేజ్ అయిపోయింది సార్.
అవును, అంటే అంత హెవీ లోడ్తో వచ్చి కొట్టేసింది కదా, కొండ కొట్టినాడు, చాలా హై స్పీడ్లో ఉందండి, చాలా హై స్పీడ్లో ఉంది.
అంటే చాలా హెవీ స్పీడ్ మీద ఉన్నట్టున్నారు సార్.
అది డ్రైవర్ కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నట్టున్నాడు.
సార్ ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు అక్క చెల్లెలు చనిపోయారు సార్.
అక్క చెల్లెళ్ళు, అవును కదా, నిజం. చాలా విషాదంగా ఉన్నాయి ఈ ఘటనలన్నీ చూస్తూ ఉంటే.
మొన్న కర్నూలు ఫైర్ యాక్సిడెంట్లో కూడా భార్య, భర్త, ఇద్దరు పిల్లలు. అంటే ఈ ట్రావెలింగ్ చేసేటప్పుడు కుటుంబాలు కుటుంబాలు చనిపోతూ ఉన్నాయి సార్.
అవును అవును, ఇంకా అంతే కదా. ఇప్పుడు పెళ్ళిళ్ళు, సెలవులు, శుభకార్యాలు అంటే అందరం కలిసి వెళ్తాము. సో అలాంటప్పుడు ఇవి జరుగుతున్నాయి, చాలా బాధాకరం.
స్క్రీన్ మీద కూడా ముగ్గురు అక్క చెల్లెలు సార్, ఒకే కుటుంబం.
అవును, వాళ్ళు ఉదయాన్నే చూస్తున్న వాళ్ళు చాలా బా బాధ అనేది మనం వర్ణనాతీతం అనమాట. సరే, అందరు ఖండించి I mean విచారం వెలిబుచ్చడాలు లేదా ఇలా జరగకూడదని చెప్పడాలు ఉన్నా నష్టం అయితే జరిగిపోతుంది కదా. ఒక
ఈ నే నేషనల్ హైవేస్ మీద ఉన్నటువంటి గుంతలు కానీ గతుకులు కానీ అవి వాళ్ళు అంటే ఆ స్థాయిలో వాళ్ళు శ్రద్ధ, అంటే టోల్ గేట్లు వసూలు చేసిన శ్రద్ధ ఎలా మలుపులు ఎలా ఉన్నాయి, రూరల్ ఏరియాకి వచ్చి ఏ విధమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయనే దాని మీద ఏమాత్రం ఉండలేదు సార్.
అసలు శ్రద్ధ ఉండట్లేదు దీని మీద. శ్రద్ధ ఉండకపోవడమే కాదు, ఒక విధంగా నిర్లక్ష్యం, వీటిని అటువైపు తరలించడం కూడా జరుగుతుంది. టోల్ గేట్ ఎందుకు ఇస్తాం, కడతాం అసలు మనం?
రోడ్లు మంచిగా ఉండాలి, రోడ్ రోడ్ ట్యాక్స్ కడుతున్నాం రోడ్డు మీద వెళ్తుంటే.
టోల్ అంటేనే ఒక విధంగా పిండడం అని అర్థం. ఆ పిండి రోడ్లు మెయింటెనెన్స్ చేస్తున్నందుకు అది కడుతున్నాం.
ఒక బస్సు వెళ్తే ఆ బస్సులో ఉన్న వాళ్ళు అందరం కడుతున్నాం. నేను అది కూడా చెప్తున్నా, ఒక వాహనం మీద వెళ్తే ఎంత కడతామో ఒక బస్సులో ఉన్న ప్రతి ప్రయాణికురాలు ప్రయాణికుడు కడతారు, టికెట్ మీద టోల్ అని ఉంటుంది వాస్తవంగా.
అవును. అవును. ఆ టికెట్ మీద టోల్. అవును. అవును.
కానీ ఏం వాటి మెయింటెనెన్స్ మీద శ్రద్ధ పెట్టట్లేదు, చెకింగ్ లేదు వాహనాలకు సంబంధించిన. అప్పుడేమో వాహనం సమస్య, ఇప్పుడేమో రోడ్ల సమస్య, మూడోదేమో తనిఖీ సమస్య.
అవును.
ఇప్పుడు అతను అంత హెవీ లోడ్ వేసుకొని ఓవర్ స్పీడ్ వస్తుంటే. ఇంకా నాలుగోది అన్నిటికంటే ముఖ్యమైనది స్థానిక ప్రభుత్వాలు ఈ మలుపు దగ్గర ఇవన్నీ జరుగుతున్నాయి అంటే దాన్ని కొంచెం చక్కదిద్దాలి అనేది. ఆ మలుపే కాకుండా అక్కడే గుంట.
సరే రవి గారు, ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య తెలుగు రాష్ట్రాల్లో నేను చాలా సందర్భాలు అబ్జర్వ్ చేశాను సార్. ఈ యొక్క నేషనల్ లై లైన్స్లో రూరల్ ఏరియాకి వెళ్ళేసరికి కొన్ని కొన్ని దగ్గర ఇప్పటికీ కూడా సింగిల్ లైన్స్ ఉన్నాయి సార్. అలాగే అవి అత్యంత ప్రమాదకరంగా మారుతున్నాయి సార్.
అవును అవును,
వాటి వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి.
చాలా చోట్ల ఈ లింక్ రోడ్లు అక్కడికి వస్తే చాలని పరిగెత్తుకొని రావడం దానివల్ల ఇది జరుగుతున్నాయి.
అవును.
ఇంకోటి ప్రజా రవాణా నెమ్మదిగా తగ్గిపోతూ ఉన్న సమస్య కూడా ఒకటి. అది అబ్బా ఇప్పుడు ఉచిత బస్సు అని మనం అంటున్నాం కానీ ఆ సంఖ్య తగ్గిపోతున్నది.
అవును.
వాళ్ళకు వాళ్లకు లాభాలు రావట్లేదు, గిట్టుబాటు కావట్లేదు అని చెప్పి అవి తగ్గిస్తున్న కొద్దీ రకరకాల వాహనాల్లో, ప్రైవేట్ వాహనాల్లో ఎక్కడం, దానివల్ల ఇది జరుగుతుంది. ఒక కారణం కాదు, పది పన్నెండు కారణాలు ఉన్నాయి. ఇన్ని ప్రాణాలు పోయిన తర్వాత అయినా మనం వీటి మీద మేల్కొని చక్కదిద్దటం చాలా అవసరం. అలాగే బాధితులైన వాళ్ళకి అన్ని విధాల సహాయం చేయటం, డ్రైవర్లకు సంబంధించి కూడా వాళ్ళ పని గంటలు, వాళ్ళ పని భారం అనేదానికి కూడా ఇప్పుడు వాడు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు చేస్తే ఆటోమేటిక్గా మనం అలసిపోతే తప్పు చెప్పినట్టు వాళ్ళు అలసిపోతే కొంచెం అంతే కదా, ఏం చేయలేడు కదా, ఎప్పుడెప్పుడు పోదామని కూడా ఉంటుంది.
అవును. ఆ స్పీడ్లో.
కాబట్టి ఈ డ్రైవర్ల భద్రత, పని గంటలు అనే దాన్ని కూడా, రెండోది ఆల్టర్ సెకండ్ డ్రైవర్ని కూడా సెకండ్ షిఫ్ట్ పెట్టడం, ఇట్లాంటివి కూడా చేయాల్సిన అవసరం ఉంది.
అవును.
సరే ఈరోజు సమస్య అది కాదు కానీ చెప్పండి.
కొంతమంది కొంతమంది డ్రైవర్లు సార్ డబుల్ డ్యూటీ కోసం ఆశపడి వాళ్ళకున్న ఆర్థిక సమస్యల దృష్ట్యా వాళ్ళు చేసేటువంటి తప్పిదాల వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు.
అసహ్యపడంటే వాళ్ళకి జీతం చాలదు, వీళ్ళేమో ఎట్లయినా అక్కడికి చేర్చాలి, లేకపోతే కుదరదు అంటారు.
అవును.
చాలా సమస్యలు ఉంటాయి కదా.
అవును.
ఇప్పుడు అసలు అధికారికంగానే పన్నెండు గంటలు పదకొండు గంటలు పని చేయొచ్చు అని ప్రభుత్వాలు తీర్మానం చేస్తున్నాయి కదా.
అవును.
ఓ మనిషి ఎనిమిది గంటలు పది గంటలు పదమూడు గంటలు చేశాక ఇంకా వాడికి ఏముంటుంది కెపాసిటీ అసలు.
అవును.
కాబట్టి ఇన్ని కారణాలు, కర్నూలు చౌక్ వెయ్యి కారణాలు అన్నట్టు తయారైంది. చాలా బాధాకరం. తొందరగా వాళ్ళని ఆదుకొని వీటి మీద ఒక సమగ్రమైన నివేదిక ఇవ్వాల్సిన, తక్షణ చర్యలు కొన్ని తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.